సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 అక్టోబర్ మాసంలో 12 రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం 2025 అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల 2వ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల 21, 20వ తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను గనక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల 17 వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల 18వ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల 10th వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇంకా శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా, రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల 18 నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల, ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం 2025 అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. 2025 అక్టోబర్ మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి కూడా అక్టోబర్ మాసంలో 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. 50 నుంచి 60% శుభఫలితాలను అందిస్తున్నాయి. 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందులు ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. 2025 అక్టోబర్ మాసంలో ఈ సింహరాశి వారికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అక్టోబర్ నెల 17 తర్వాత తృతీయ భావమైనటువంటి తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడినప్పటికీ తండ్రి సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. రాజకీయమైనటువంటి లాభాలు కూడా మీరు పొందగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ రావడానికి అవకాశం ఉంది. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తృతీయంలో తులారాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా భూములు కానీ, వాహనాలు కానీ కొనుగోలు చేస్తారు. జన సహకారం బాగా ఉంటుంది. అలాగే లాభసాటి ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ అక్టోబర్ నెల 18 వరకు లాభములో అనగా మిథున రాశిలో సంచరించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును పొందగలుగుతారు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూల వాతావరణం ఉంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలోను ద్వితీయములోను అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయం అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సహకారం కూడా పుష్కలంగా లభిస్తుంది. 2025 అక్టోబర్ మాసంలో ఈ సింహరాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, గురువు, శుక్రుడు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలని, ఆదాయాన్ని అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి ప్రతికూలంగా కూడా 4 గ్రహాలు సంచరిస్తున్నాయి సింహరాశి వారికి అక్టోబర్ మాసంలో. ఇందులో భాగంగా ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా తృతీయ భావములో తులారాశిలో సంచరించడం వల్ల మీ మాటలకు కొన్ని సందర్భాల్లో ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా తృతీయ భావములో తులారాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల అపార్థాలు, తద్వారా స్థిరాస్తుల నుంచి నష్టాలు రావడానికి అవకాశం ఉంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన కనిపిస్తుంది. బ్యాంకు లావాదేవీలు కూడా కాస్త ప్రతికూలంగా మారుతున్నాయి. షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా అష్టమంలో సంచరించడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. అలాగే జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. పనివారి సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. జన్మరాశిలో సింహరాశిలో కేతువు కనిపిస్తున్నాడు. సప్తమంలో కుంభరాశిలో రాహు కనిపిస్తున్నాడు. ప్రబల కాలసర్పదోషం మిమ్మల్ని వెంటాడేటువంటి సూచన కనిపిస్తుంది సింహరాశి వారికి. ఈ కారణం చేత మీరు ఏదైతే ఆశిస్తారో ఆ విషయాలన్నీ నిరాశను కలిగిస్తాయి. కుటుంబపరమైనటువంటి నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది. మరి 2025 అక్టోబర్ మాసంలో ఈ సింహరాశి వారు తప్పనిసరిగా జన్మరాశిలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, సప్తంలో ఉన్నటువంటి కుంభరాశిలో రాహుదోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ వాయులింగేశ్వర క్షేత్రంలో శ్రీకాళహస్తీశ్వరుని జ్ఞాన ప్రసన్న అమ్మవారిని దర్శించుకుని నమస్కరించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి కాలసర్ప పూజ అనగా రాహుకేతు పూజను నిర్వర్తించుకోవడం వల్ల కొంతవరకు మీరు ఉపశమనం పొందగలుగుతారు. ఇక అష్టమ భావంలో శని దోషం ఉంది. ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వర దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. వయోవృద్ధులకు ఆహార పానీయాలు అందించండి. ఇక తృతీయంలో బుధుడు సంచరిస్తున్నాడు. ఈ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి బుధవారం రోజు వెళ్ళి సీతారామచంద్రమూర్తిని దర్శించుకుని ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, పెసరపప్పు కానీ బుధవారం రోజు కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల సింహరాశి వారు మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.